ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం మండలంలో అయితే ఉన్నాను. ఇక్కడ ప్రజల అభిప్రాయం తెలుసుకుందాం. అదేవిధంగా ఇక్కడ హంద్రీనీవాకు సంబంధించి కాలువ కూడా ఇక్కడైతే ఉంది. సో దానిపై ప్రజలు ఏమనుకుంటా ఉన్నారని చెప్పేసి వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా ఎంత మెజార్టీతో ఈసారి chandrababu నాయుడు గారు గెలుస్తారు, అదేవిధంగా వైసీపీ వచ్చేసి లేదు ఈసారి ఇక్కడ వైసీపీనే గెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళంటా ఉన్నారు. మరి అసలు chandrababu గారు ఓడిపోయే విధంగా ఉంటుందా, లేదు అంటే మెజార్టీ ఎంత ఉంటుంది అనేసి ప్రజల మాటలు తెలుసుకుందాం. ఇక్కడ మనతో వచ్చేసేసి కొద్దిమంది ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి. సార్, ఇక్కడ కుప్పం నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి అయింది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా వచ్చాం సార్. అదేవిధంగా ఎన్నికలు ఇంకా రాబోతా ఉన్నాయి, ఇంకా తక్కువ సమయం అయితే ఉంది. లేదు మేము అభివృద్ధి మేము చేశాము అని చెప్పేసి chandrababu నాయుడు గారు చెప్తా ఉన్నారు. లేదు వారు చేసింది ఏం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో అసలు ఇక్కడ కుప్పం అభివృద్ధి అయిందా లేదా?
కుప్పం అభివృద్ధి chandrababu నాయుడు పరిపాలనలో జరిగింది వాస్తవమే సార్. కానీ ఈ 5 ఏళ్లలో అభివృద్ధి అనేది ఆపినారే కానీ జరగడం లేదు సార్. 5 ఏళ్ళ పరిపాలనలో అయితే అభివృద్ధి లేదు
సార్. ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది నీటి గురించి మాట్లాడితే ఈ హంద్రీనీవాని పూర్తిగా అంటే 90% పనులు నేనే పూర్తి చేశాను అని చెప్పేసి బాబు గారు చెప్తా ఉన్నారు. లేదు ఇది ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా మొదలైన పనులు మధ్యలో ఆగాయి, తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము నీళ్లు తీసుకొని వచ్చామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో ఏది వాస్తవం
సార్? దీంట్లో వాస్తవం అయితే టీడీపీ తరఫున chandrababu నాయుడు గారు వీకోట వరకు నీరు తెచ్చినారు, ఇది వాస్తవము. వీకోట నుండి ఇది మా బార్డర్ వరకు మాత్రమే హంద్రీనీవా కాలువ పెండింగ్ ఉండింది పనులు.
ఓకే ఓకే
ఇది పూర్తి చేసి ఇవ్వాలనుకుంటే ఈ 5 ఏళ్ళ పరిపాలనలో ఎప్పుడో ఇచ్చిండల్లా. కానీ ఈ 5 ఏళ్ళ పరిపాలనలో ఈ కొంచెం కూడా చేయలేదు అనుకుంటే అభివృద్ధి ఇక్కడే దగ్గరలో ఉంది, కావాలంటే వాస్తవంగా చూపెడతాం మేము.
ఓకే సార్, అంటే ఇప్పుడు వచ్చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం ఒక 2 నెలల కిందట అనుకుంటాను, సో అప్పుడు వచ్చేసేసి ఇక్కడ నీళ్ళు వచ్చాయని చెప్పారు కదా
సార్. ఇక్కడ పక్కన ఒక చెరువు ఉంది. చెరువు ఒక 100 మీటర్లు కట్టేసేసినారు, దానికి స్టాక్ చేసినారు నీళ్ళు. స్టాక్ చేసి మేము నీళ్ళు ఓపెన్ చేస్తున్నామని చెప్పేసి ఆ స్టాక్ని 2 విటాసులు పెట్టి తెంపి ఓపెన్ చేసి జనాలకు భయవంతం చేసేకి నీళ్ళు అయితే అక్కడి నుంచి రాలే, ఇక్కడనే కట్ట వేసి ఇక్కడి నుంచి విటాసుల ద్వారా తెంపి వదిలినారు సార్.
ఓకే ఓకే. ఒకసారి ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసేసి హంద్రీనీవా కాలువకు సంబంధించి దగ్గరలోనే ఉన్నాయి, మీరు కావాలంటే రండి, అక్కడ ఒక చుక్క నీరు కూడా లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఒకసారి లైవ్లోనే మనం వెళ్ళి చూద్దాం సార్, చూపిస్తారా నాకు?
కంపల్సరీ చూపిస్తాం సార్, ఇక్కడే దగ్గర.
చూపెడతాం.
ప్లీజ్ రండి సార్. లోకల్గా చూస్తే ఎట్లా ఉంది సార్ అభివృద్ధి ఏమైనా జరిగిందా ఇక్కడ?
ఇక్కడ అభివృద్ధిలో ఈ 5 ఏళ్ళ పరిపాలనలో అయితే అభివృద్ధి ఏమీ లేదు సార్.
ఓకే ఓకే.
అభివృద్ధి పనులు ఆపేసినారు
ఈ 35 ఏళ్ళలో అంటే బాబు గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఇక్కడ ఏం జరిగింది అసలు అభివృద్ధి?
సార్. ఇక్కడ అభివృద్ధి అంటే కుప్పం అంటే గుర్తింపు లేని స్టేజ్ నుండి ఈ మధ్యలో అభివృద్ధి జరిగిండే విధం పరిశీలన చేస్తే సీఎంలే పోటీ పడే స్టేజ్కి వచ్చింది సార్ కుప్పం. ఆ స్టేజ్లో అభివృద్ధిని రన్నింగ్ చేసినారు sir Chandrababu Naidu sir.
ఓకే Okay okay. ఇది ఇంతవరకు ఎక్స్క్లూజివ్గా ఎవరు చూపించింది. మనం వచ్చేసేసి ఈ హంద్రీనీవాకు సంబంధించి అసలు లోకల్గా ఎట్లా పనులు జరిగాయి అనేది అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. స్టేట్యూన్. ఇది మొత్తానికి రామకుప్పం మండలానికి సంబంధించి, అంటే కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం మండలంలో ఉన్న హంద్రీనీవా కాలువ వద్దకైతే మనం వచ్చాము. ఇక్కడ చూస్తే మొత్తం పూర్తిగా ఎండిపోయినట్టుగా కనపడతా ఉంది. అంటే కాదంటే మీరు ఇప్పుడు నీళ్లు లేవు నీళ్లు లేవు అంటా ఉన్నారు కదా, అసలు పైనుంచే మనకి శ్రీశైలం డ్యామ్ నుంచే రావాల్సింది, చెర్లోపల్లి దగ్గర నుంచి రావాలి. అక్కడే నీళ్లు లేవు కదా, ఇక్కడ కావాలని ఆపారని ఎట్లా చెప్తారు?
5 ఏళ్ళ అభివృద్ధిలో
సార్? కావాలని ఎందుకంటే మనం అప్పుడు 80-90% పని చేసేసినాం టీడీపీ ప్రభుత్వంలో. ఇంకా 10% ఉన్నింది. 10% ఉంటే దాని ఒక ఈ కసు ముక్కలు కూడా పీకల వాళ్ళు.
ఓకే ఓకే.
ఇక్కడ ఎలసం దగ్గర వచ్చేసింది అనేసి వాళ్ళు అడావుడి చేసి ఒక బోర్ల దగ్గర నీళ్లు తెచ్చి ట్యాంకర్ల దగ్గర నింపి వాళ్ళు ఏదో జనాలకు ఇది చేసేదానికోసం చేసినారు తప్ప.
బోర్ల దగ్గర నుంచి నీళ్లు తెచ్చారా, లేదంటే చెర్లోపల్లి నుంచి ఒక 1 మంత్ నుంచి నీళ్లు వదిలితే అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేయడానికి 500 కిలోమీటర్లు. సో అంటే దగ్గర దగ్గరగా ఒక నెల నుంచి 2 నెలల టైం పడుతుంది ఇక్కడికి రావడానికి. అది ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ మీరేమో ఇక్కడ బోర్ల దగ్గర నుంచి నీళ్ళు వదిలేయాలంటా ఉన్నారు.
బోర్ల దగ్గరే సార్
అది వాస్తవం ఏం కాదు సార్. ఇక్కడ బోర్ల దగ్గర వదిలిండేది వాస్తవము.
Okay okay
కాలువలు అయితే ఇప్పుడు మేము ఇక్కడే చూపెడుతున్నాం కదా, వాస్తవం ఏముంది అని చెప్పేసి మీ కంటికే చూపెడుతున్నాం కదా, ఇది రియల్. వాళ్ళు ఆ బోర్లు నుండి నీళ్లు స్టాక్ చేసి వదిలింది వాస్తవం.
అంతా గ్రాఫిక్స్ సార్, గ్రాఫిక్స్ ఇదంతా జనం
ఓకే ఓకే ఓకే. వాళ్ళేమో టీడీపీ వాళ్ళని మిమ్మల్ని గ్రాఫిక్స్ అంటా ఉన్నారు, మీరేమో వాళ్ళని గ్రాఫిక్స్ అంటారు.
సార్. అది ఇప్పుడు 800 కిలోమీటర్ల నుంచి తెచ్చాం కదా, అది ఏది గ్రాఫిక్స్ జనాలకే తెలుసు సార్. అది వాళ్ళ గ్రాఫిక్స్ మీ గ్రాఫిక్స్ అనేసి జనాలకి తెలుసు. 90% పూర్తి చేసిన వాళ్ళ గ్రాఫిక్సా, వాళ్ళు ఏమి చేయకుండా ఉత్త నీళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడి నుంచి బోర్ల దగ్గర నీళ్ళు ఎత్తుకొచ్చి వదిలిన వారు గ్రాఫిక్సా అని జనాలకు తెలుసు సార్.
ఇది మొత్తం మీద పరిస్థితి అయితే ఇది. ఎందుకంటే కేవలం ఒక నెలన్నర 2 నెలల కిందట మనకు వచ్చేసేసి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు తెచ్చాము అని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది అని చెప్పేసి గ్రామస్తులు అదేవిధంగా టీడీపీ నాయకులు చెప్తా ఉన్నారు. కరెక్ట్గా నీరు వచ్చింది అని అంటే ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించండి?
ఇప్పుడు మన chandrababu నియోజకవర్గం నుండి ప్రతి ఒక్క నియోజకవర్గము, ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క గ్రామంలో నీరు అందాలని లక్ష్యంతో ఆయన పనిచేశాడు. కానీ అభివృద్ధి అంటే ఏమి చేసి చూపించాడు. వీళ్ళు ఏమరంటే ఎక్కడ చేసినాడు ఎక్కడ చేసినాడు అంటారు. మేము చర్చకు పిలిచినాం, ఎక్కడికైనా రండి, మీరు చేసినది మేము చేసినది అని చూపిస్తామని మేము ఎప్పుడో సవాల్ విసినాం.
అదే ఎన్ని ఎకరాలకు ఇప్పుడు సాగునీరు అందే విధంగా ఉంటుందండి అందాజుగా?
సుమారు 800 కిలోమీటర్ల రైతులకి అనుకూలమైన హంద్రీనీవా సార్ ఇది.
ఓకే, హంద్రీనీవా సుజలా స్రవంతి ప్రాజెక్టుకు సంబంధించినది ఇది. అంటే ఇది వచ్చేసేసి మేము పూర్తి చేసామని మీరు చెప్తా ఉన్నారు. లేదు, ఇది రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే 2004 సంవత్సరంలో పనులు మొదలయ్యాయి కదా. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో అప్పుడు కొన్ని వాటర్ కూడా మనకు అందించారు.
లేదు సార్, లేదు సార్, ఇది టీడీపీ ప్రభుత్వంలోనే స్టార్ట్ చేసినాము. అది ఆమె ఈకుండా స్టార్ట్ చేసినాడు. ప్రజలకి ఇట్లా ఏమి ఇక్కడ చేస్తే మంచిదని తెలుసుకున్నాడు. ఈ కుప్పం ఏరియాకి ఏమి చేస్తే వాళ్ళకి బాగా పడతారనే విధంగా, కాబట్టి వీళ్ళకి నీరు ఒకటి ఇది చేస్తే వీళ్ళు టెక్నాలజీగా బాగా పంటలు చేస్తారనే విధంగా chandrababu నాయుడు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఈ నీళ్ళు తెచ్చాడు సార్.
ఓకే, ఇది మొత్తం మీద ఏంటంటే చాలా వరకు కూడా ఇక్కడికి నీరు వచ్చింది అని అంటే చాలా వందల ఎకరాలకు సాగు నీరు అందే విధంగా ఉంటుంది. కుప్పం అనేది సస్యశ్యామలం అవుతుంది అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు అదేవిధంగా టీడీపీ నాయకులు అయితే కోరుకుంటా ఉన్నారు. పార్టీలకు అతీతంగా అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఎందుకంటే రాజకీయాలు పార్టీలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసేసి ప్రజలకు అభివృద్ధి అనేది మాత్రం ఎప్పటికీ నిలిచిపోతుంది. అది ఏ పార్టీ వారు చేసినా కూడా స్వాగతించే విధంగానే ఉంటుంది. సో ముఖ్యంగా ఇట్లాంటి నీటికి సంబంధించినవి, ఇరిగేషన్కి సంబంధించిన ప్రాజెక్టులు అనేవి చాలా అద్భుతమైన ప్రాజెక్టులు ఇవి. ఎందుకంటే వేల ఎకరాలకు సాగునీరు అందే విధంగా ఉండే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. సో అట్లాంటి వాటిని మనం కాపాడుకుందాం, వాటికి సంబంధించిన పనులు అయితే పూర్తి చేసే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you అండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.